పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు శనివారం రోజున ఉదయం పది గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే తమ అభిమాన నాయకుడు చింతకుంట విజయరమణారావు జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అనంతరం మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి ధ్యేయంగా ముందడుగేస్తున్న చింతకుంట విజయరమణారావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ రానున్న రోజుల్లో మంత్రి పదవి అధిరోహించాలని వారు కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయురారోగ్యాలతో పాటు రాష్ట్రాన్ని మరింత ముందు పదంలో తీసుకెళ్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలంటూ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రముఖ ఆలయంలో కొండపాక సంపత్ చార్యుల గారి ఆధ్వర్యం లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి ఈరోజు మా విజయన్న జన్మదినం శుభ సందర్భంగా ఇవాళ శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం లోపల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, తాజా మరి మాజీ కౌన్సిలర్లతో ఇవాళ అర్చనతో పాటు ప్రత్యేకమైన పూజల కార్యక్రమాలు చేయడం జరిగింది దేవునికి. ఎందుకంటే విజయన్న కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి ఈ పెద్దపల్లికి అభివృద్ధిలో పయనం లోపల ఇప్పటికే ప్రస్తుతానికి కూడా నలభై కోట్లతోని కూడా అభివృద్ధి కార్యక్రమం సిమ్ ఇలా సిమెంట్ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఇలా హైమాక్స్ లైట్లు కానీ, ఇతరత్ర అన్ని కార్యక్రమాలుగా ముందడుగు. దాంతోపాటు కూడా ఈ మధ్యలోనే మరి అరవై రెండు కోట్ల ముప్పై ఇరవై మూడు లక్షల జీవో కూడా విడుదలైంది. టోటల్ కూడా ముప్పై ఆరు వార్డులు అరవై వేల జనాభాతో కూడా ఈ పెద్దపల్లి పట్టణంలో కూడా రూపురేఖలు మార్చడానికి కూడా శక్తివంతంగా లేకుండా కృషి చేస్తున్న విజయనగర్ గారు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి శుభ ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని చెప్పి, మానసిక ధైర్యంతో పాటు సంపూర్ణ ఆరోగ్యవంతులు ఉండాలని చెప్పి కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా ఇలా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, ఆ భగవంతుని ఆశీస్సులతో ముందు రానున్న రోజుల్లో కూడా విజయనగరం కూడా మంత్రి పదవి దక్కాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.